Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు చూస్తున్నారు కదండి ఈ మొక్కలు. ఈ మొక్కల్ని నాకు ఫస్ట్ టైం చూడగానే చాలా వింతగా, ఆశ్చర్యంగా, అసలు ఇలాంటి మొక్కలు కూడా ఉంటాయా అనేలా అనిపించింది. ఆ వింతలేమిటో విశేషాలేమిటో మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. రోబో సినిమాలో మనకు ఒక సాంగ్ తెలుసు, కిళిమంజారో కథ కిళిమంజారో అని. ఆ పాటతో మనకి కిళిమంజారో అనే ప్లేస్ నేమ్ ఫెమిలియర్ అయిపోయింది. కానీ ఆ ప్లేస్ యొక్క ప్రత్యేకత ఏమిటి, దాని గురించిన విశేషాలు ఏమిటో మీతో పంచుకుందామని ఈరోజు ఈ వీడియో మీ ముందుకు తెస్తున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే please subscribe my channel. Video మొత్తం చూస్తే ఆ కిళిమంజారో ప్రత్యేకత ఏమిటో, విశేషాలు ఏమిటో మీకు తెలుస్తుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. మీరు చూస్తున్న ఈ ప్లేస్ కిళిమంజారో అనేది ఆఫ్రికాలోనే అత్యంత ఎత్తైన పర్వతం అటండి. టాంజానియాలోని ఈ పర్వతాన్ని అధిరోహిస్తుంటే ఎప్పుడు ఎక్కడా చూడని రకరకాల చెట్లు, మొక్కలు పలకరిస్తాయట ఇలాంటి మొక్కలు. అయితే పద్నాలుగు వేల అడుగులు ఎక్కగానే అక్కడ కనిపించే దృశ్యాలు ఇంకా అత్యద్భుతంగా ఉంటాయంట. ఎక్కడ చూసినా కోన్ లాంటి చెట్లు, కాండమంతా కాల్చినట్టు నల్లగా చూస్తున్నారు కదా, అలాంటి చెట్లు, పైన మాత్రమే పచ్చని ఆకులు ఉంటాయి కదా. వీటిని కిళిమంజారో జైంట్ గ్రౌండ్ సెల్గా పిలుస్తారట. ఈ వింత చెట్లు కొన్ని వేల ఏళ్ల క్రితం ఇక్కడ ఏర్పడ్డాయటండి. కిలిమంజారోలో ఎప్పుడూ గడ్డకట్టే ఉష్ణోగ్రతలు ఉంటాయి కాబట్టి అక్కడ ఆ చెట్లు కాండం వాతావరణానికి తగ్గట్టుగా అలా రూపాంతరం చెందిందట. చల్లదనం ఎక్కువైతే ఆకులు ముడుచుకొని నీటిని కాపాడుకుంటాయంట. దాదాపు ముప్పై అడుగుల ఎత్తు వరకు పెరిగే ఈ చెట్ల దగ్గర అక్కడికి చూడ్డానికి వచ్చిన పర్యాటకులైతే తప్పకుండా ఫోటోలు తీసుకుంటారు. ఎందుకంటే ఇవి కేవలం ఆ పర్వతంపైనే కనపడతాయట. వాటి మధ్యన నడుస్తూ వెళ్తుంటే ఏదో మా